Kitchen Waves Shorba తయారీ విధానం. కావలసిన పదార్థాలు: ఒకటిన్నర కప్పు పెరుగు, రెండు టీ స్పూన్ల నూనె, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, టీ స్పూన్స్ ఆవాలు, రెండు టమోటాలు, కొత్తిమీర కట్ట, చిటికెడు ఇంగువ, మూడు టేబుల్ స్పూన్స్ శనగపిండి, పది రెబ్బలు వెల్లుల్లి, చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు. తయారు చేసే విధానం: ముందుగా వెల్లుల్లిని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. బాణ బాణలిలో నూనె వేసి వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేయించాలి. శనగపిండి, పెరుగు వేసి మరిగించాలి. చివరగా టొమాటో, ఉప్పు, కొత్తిమీర వేసి కలిపి దించాలి. అంతే, మన Shorba రెడీ అయ్యింది. ధన్యవాదములు.